కాఫీ లభించుటే గొప్ప లక్కు, అమృతమన్నది హంబక్కు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఏదన్నా ఊరు ప్రయాణం అంటే ముందు బట్టలు సర్దుకోవటానికి ఓ పూట పట్టేస్తుందండి. చీరలు చాలా ఉంటాయి, దాని మీదకి బ్లౌజులు లేవని, దీనికి కుచ్చులు కుట్టిలేవని, లేకపోతే ఈ చీర ఆల్రెడీ కట్టేశానని ఇలా 1,90,000 లెక్కలు వేస్తూ ఉంటామండి. ఈ మధ్య నాకు ఒక టైలర్ గారు దొరికారండి. బాగానే బ్లౌజులు కుట్టేసి ఇస్తున్నారు కాబట్టి చకచక అన్ని చీరల మీదకి బ్లౌజులు కుట్టించేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు టైం ఉండట్లేదండి కుట్టడానికి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ సంధ్యదండి. విజయవాడ వసుధాలో తీసుకున్నానండి ఈ శారీ. ఇది వచ్చి 3200 ఎంతో అండి. సంధ్య అన్నీ ఇటువంటివే కడుతుంది అనమాట. ఈ శారీలో బ్లౌజ్ కూడా టైలర్ గారి చేతే కుట్టించాను. చక్కగా కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా కుట్టారనమాట. ఈ మెటీరియల్ కూడా నేనే ఇచ్చానులేండి. బోట్ నెక్ కుట్టి ఇలాగా బ్లౌజ్ పీస్లో ఉన్న లేస్నేమో ఇలాగే వేసి చాలా బాగా కుట్టారు. డిజైనర్ బ్లౌజ్ లాగా కుట్టారు. సంధ్య అన్ని మోడల్స్ వేసేస్తుందండి బ్లౌజులు. రమ్య అయితే మోడల్స్గా ఏమీ బ్లౌజులు అయ్యి వెయ్యదు. అట్లనే శారీస్ కూడా కొంచెం స్టిఫ్గా ఉండే చీరలు అటువంటివి కూడా రమ్య కట్టదండి. సంధ్య అయితే అన్నీ కట్టేస్తుందండి. అది లేదు ఇది లేదు అన్నీ కడుతుంది. అలానే ఈ చీర గురించి కూడా అడిగారండి మీరు. షాప్ ఓపెనింగ్కి ఈ శారీ కట్టాను కదా, మీరు అందరూ చాలా బాగుందని అన్నారు. నిజంగానే చాలా బాగుందండి. మెటీరియల్ కూడా ఎంత బాగుందో. ఇది కూడా విజయవాడ వసుధాలోనే తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చి 2700 అండి. అసలు అలా లేదండి ఈ చీర, చాలా రిచ్గా ఉంది, కాస్ట్లీగా ఉన్నదనమాట. బ్లౌజ్ వచ్చి ఎల్లో ఇచ్చాడు. ఆ బ్లౌజు నాకు ఎందుకో అంత నచ్చలేదనమాట. మరీ ఎల్లో ఆడ్గా కనిపిస్తుంది అని చెప్పి విడిగా బ్లౌజ్ పీస్ తీసుకుని ఇలా బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. ఈ శారీ చాలా బాగుందండి. అంటే యంగ్స్టర్స్ కట్టుకున్నా బాగుంటుంది, మన ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మందంగా ఉండే చీరే అది. అలానే చక్కగా ఫాలిన్ క్లాత్ అండి, చాలా బాగున్నది ఈ చీర, భలే బాగా నచ్చింది. అందున రెడ్ అనగానే మనకి చూడంగానే ఆకర్షించేస్తుంది కదా, అలా బాగా నచ్చింది అనమాట ఆ శారీ. అలానే కడితే కూడా చాలా బాగుంది. తర్వాత ఈ చీరేమో శతమానంలో తీసుకున్నానండి. చీరాల వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అక్కడ ఆఫర్లో పెట్టారు, వీవర్స్కి హెల్పింగ్ కోసం అని చెప్పి చిన్న ఫాల్ట్ ఉన్న ఏమన్నా 50% 60% ఆఫర్లో పెట్టారని మీకు ఆల్రెడీ ఒకసారి షేర్ చేశాను కూడా. అప్పుడు తీసుకున్నాను. ఇది 2000 పడిందండి. అంటే ఇది హ్యాండ్లూమ్ శారీ అనమాట. దీనిలోకేమో ఈ గ్రీన్ బ్లౌజ్ వస్తే మరీ గ్రీన్ ఎత్తి కొడుతుంది వద్దులే బాబు అని చెప్పి ఈ బార్డర్ కలర్ ఉన్న చూడండి, కొంచెం వైలెట్ కలిసిన టిష్యూ బ్లౌజ్ లాగా ఉంది కదా, గోల్డ్ కలర్ది, అలాంటి బ్లౌజ్ తీసేసుకుని కుట్టించుకున్నానండి. అలానే ఇది కూడా చీరాల శతమానం సిల్క్స్లోనే తీసుకున్నానండి. ఇది కూడా అంతే, చిన్న మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ వచ్చింది. ఇది కూడా అంతేనండి, 2200 ఎంతో పడింది అనమాట. దీని మీదకి శారీలో బ్లౌజే కుట్టేమన్నానండి. ఇదిగోండి ఇలాగా, ఎందుకంటే బార్డర్ వచ్చింది, సింగిల్ కలరే కదా, బాగుంటుందని అనిపించింది. ఇది ఈ బ్లౌజులన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు నిరభ్యంతరంగా బట్టలు సర్దేసుకోవటానికి సూట్ కేసు అంతా పెట్టుకుని కూర్చున్నానండి.
ఇలా ప్రయాణాలు అవి ఉన్నప్పుడు నేను ఈ CureSkin కిట్ని తీసుకువెళ్ళిపోతానండి. ఎందుకంటే ఈ కిట్లో మనకి అన్నీ వచ్చేస్తాయి. మాయిశ్చరైజర్ ఉంటుంది, క్లెన్జర్ ఉంటుంది, సన్ స్క్రీన్ లోషన్ ఉంటుంది, నైట్ సిరమ్ ఉంటుంది ఫేస్కి అప్లై చేసుకోవటానికి. ఏది వీలైతే అది యూజ్ చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ ఎండలో బయటికి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసుకుని వెళ్ళిపోవచ్చు. అలానే ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు ఎటువంటి సోప్ వాడతామో ఏంటో మనకి ఏమి తెలియదు, స్కిన్ పాడైపోతూ ఉంటుంది. కొద్దిగా స్నానం చేసిన వెంటనే మాయిశ్చరైజర్ రాసుకోవటం, నైట్ టైం కొద్దిగా సిరమ్ని ఫేస్కి అప్లై చేసుకోవటం, ఇటువంటివి సరిపోతాయి అనమాట అండి. అందుకనే ఈ CureSkin కిట్ని అయితే నేను కంపల్సరీ తీసుకువెళ్తాను అనమాట. ముఖ్యంగా CureSkin kit ఎందుకంటే ఇవన్నీ కూడా డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ అనమాట అండి. కాబట్టి చక్కగా నిరభ్యంతరంగా వాడచ్చు. మనం CureSkin యాప్ని ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు మన ఫేస్కి ఏదైతే అవసరం అవుతుందో అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన స్కిన్కి అవసరమైనవి డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. వారు సజెస్ట్ చేసినయే మనకి కిట్గా పంపిస్తారనమాట అండి. దీని అంతటికి కేవలం 1499 రూపాయలు ఛార్జ్ చేస్తారనమాట. అంటే మన చేతికి వచ్చిన ఏ ఒకటి వాడేయకుండా ఇది బాగుంటుంది కదండి. అందుకనే నేను కంపల్సరీ చానాళ్ళ నుంచి CureSkin అని వాడుతున్నాను ఈ కిట్ని. ఇప్పుడు అయిపోవచ్చింది అనమాట అండి. మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటాను. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కూడా ఒకసారి మీకు చూపిస్తానులేండి. ఇప్పుడంతా ఈ జర్నీ హడావిడిలో ఉన్నాను కదా, ప్రస్తుతానికి ఇదే తీసుకువెళ్ళిపోతున్నాను. ఈ CureSkin కిట్ని ఏ ఏజ్ వాళ్ళైనా ఏ జెండర్ వాళ్ళైనా కూడా చక్కగా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు కదా, మన స్కిన్కి సూట్ అయిందే సజెస్ట్ చేస్తారు. నేను డిస్క్రిప్షన్లో వీరి వివరాలన్నీ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఈ కిట్ని తెప్పించుకోండి, ఏ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలానే డిస్క్రిప్షన్లో నేను Coupon code కూడా ఇస్తున్నానండి. దాన్ని యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా లభిస్తుంది అనమాట. ఇది ఒకటి బాగా పనిచేస్తుందండి, అన్నీ ఇందులో పెట్టేసేస్తా ఉంటాను. ఇది అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. మొత్తం ఏ కిట్ ఉన్నా సరే ఇందులో విడివిడిగా పెట్టేసుకోవచ్చు. దేనికై పోచులుగా అరలు అరలుగా ఉంటుందన్నమాట. చక్కగా అన్నీ పెట్టేసుకోవచ్చు వీటిల్లో. అట్లా ఉంటాయి కదా, అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇందులో పెట్టుకుంటాను ఇవి.
బట్టలు సర్దుతూ కూర్చున్నాను. ఇంకా కొన్ని కావాల్సిన సామాన్లు అయ్యి అవసరమైనాయి అనమాట. మా వారిని రిక్వెస్ట్ చేసి ఒకసారి మార్కెట్లోకి వెళ్ళొద్దామండి అని చెప్పి బయలుదేరానండి. కొంచెం మట్టి గాజులు అటువంటివన్నీ తీసుకోవాలన్నమాట. ఏమండి, మాకు భీమవరం అంతా చుట్టూ తిప్పి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది అంతే అండి. చక్కగా మా ఇంటికి అన్నీ దగ్గరే అండి. గబాలనే వెళ్ళేసి కొనేసుకుని తెచ్చేసుకుంటూ ఉంటాను. <laughs> అలానే మళ్ళీ వచ్చి సర్దుతూ కూర్చున్నాను. సంధ్య కొన్ని మర్చిపోయి వెళ్ళింది అనమాట అండి. పిల్లల బట్టలు, బ్లాక్ బ్లౌజు ఇలాంటివన్నీ మర్చిపోయి వెళ్ళింది. దాని బ్లౌజ్ ఉండబట్టే నేను టైలర్కి ఆది బ్లౌజ్ ఇచ్చేసేసి కుట్టించేసాను అనుకోండి, అది వేరే విషయం. అలానే పిల్లల కోసమని స్టెన్సిల్స్ ఇలాంటివన్నీ కూడా కొనుక్కొచ్చానండి. అంటే ఇంతకీ నేను నెల్లూరు వెళ్తున్నాను, రమ్య వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నానండి. ఏంటి ప్రయాణం అన్నది మీకు చెప్పలేదు కదా. రమ్య వాళ్ళు నెల్లూరులో ఒక విల్లా తీసుకున్నారనమాట అండి. అది గృహప్రవేశం, దానికోసం నన్ను వెళ్తున్నాం అనమాట అండి. సరే, అక్కడ పిల్లలు గోరింటాకు పెట్టుకుంటారని ఈ స్టెన్సిల్స్ కూడా కొన్నాను. ఈ ఏంటో రబ్బర్ లాగా ఉన్నాయండి. అవి చేతి మీద పెట్టేసేసి కోన్ పెట్టి రుద్దేస్తే చక్కగా ఆ డిజైన్ పడిపోద్దంట. అలా పనిచేస్తుంది కదా అని చెప్పి కొన్నాను. ఆల్రెడీ నిన్న వీడియోలో మీరు చూసుంటారు, ఇది పెద్ద డిజాస్టర్ అయిపోయి అందరికీ ఏదో అరబిక్ స్టైల్లో గీతలు గీసినట్టుగా వచ్చింది. మామండ్ మీ టాక్స్లో సంధ్య ఆల్రెడీ వీడియో పెట్టింది, మీరు చూసే ఉంటారండి. <laughs> అలా వచ్చి ఈ స్టెన్సిల్స్ డ్యామ్ ఫెయిల్ అయిపోయినాయి. ఇదేమో మా వారి షర్ట్ అండి. మీ అంకుల్ గారికి బట్టలు అని అంటే కొన్నెవరండి అస్సలు. నేను మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ షర్ట్ నచ్చి కొన్నాను. కాకినాడ కూడా వేసుకొచ్చారండి. నాకు చాలా బాగా నచ్చింది. ఆయనకు కూడా వేసుకుంటే ఫ్రీగా ఉన్నది, చక్కగా హాయిగా మెత్తగా ఉంది అని అన్నారు. సరే, అలాంటివి ఇంకో 4 కలర్స్ కొందామని వెళ్తే అసలు ఒక్కటి కూడా లేదండి. వైట్ ఒకటి ఉంది, బ్లాక్ ఒకటి ఉంది. బ్లాక్ ఏమో ఆయన షర్ట్ వేసుకోరు. సరే వైట్ అన్నా ఉన్నది అని చెప్పి తీసుకొచ్చాను. ఇలాగా బబుల్స్ బబుల్స్గా ఉన్నదండి క్లాత్. రెడీమేడ్ షర్టే, పెద్ద కాస్ట్ కూడా ఏం కాదండి, 470. నేను ఆ రోజే చెప్పానండి, లైట్ కలర్ది కొన్నాను. కాకినాడ వెళ్ళే ముందు ఒక 2 డేస్ ముందు కొన్నాను అనమాట అది. ఏమండి ఈ షర్ట్ బాగుంది, 4 రంగులు ఉన్నాయి తీసేసుకుంటాను అన్నానంటే, ఏ కుదరదు, ముందు అది వేసుకు చూసి నాకు నచ్చితే అప్పుడు కొందుగానే అని అన్నారు. తీరా వెళ్ళేసరికి అన్నీ అయిపోయి వైట్ ఒక్కటి మిగిలిందండి. ఆయనకి అసలు కొత్త బట్టలు అంటేనే ఏదో తెళ్ళు జరులు పాకినట్టు ఉంటుందేమో, కొన్నెవరండి. దానికి తగినట్లే పోన్లే కొందాము అని వెళ్తేనేమో అవి కాస్త అయిపోయినాయి. సరే, ఇక బ్యాగ్స్ అన్నీ సర్ది పక్కన పెట్టేసేసి తెల్లవారుజామునే మా జర్నీ అన్నమాట అండి. ఫస్ట్ విజయవాడకి వెళ్ళిపోతాము, తర్వాత అక్కడి నుంచి వందే భారత్ ట్రైన్కి బయలుదేరుతామన్నమాట అండి. ఇదిగోండి, తెల్లవారుజామునే జర్నీకి బయలుదేరిపోయాం. జర్నీ అంటే స్ట్రైట్గా ఇక్కడ బయలుదేరి విజయవాడలో దిగటం ఇలా కాదండి. కొద్దిగా మచిలీపట్నం నుంచి వెళ్ళేటప్పుడల్లా, విజయవాడ వెళ్ళేటప్పుడల్లా ఉయ్యూరు మీదుగా వెళ్తామండి. ఉయ్యూరు నాంచారమ్మ తల్లి, ఉయ్యూరు వీరమ్మ తల్లి అని చాలా ఫేమస్ అన్నమాట అండి. మాది మచిలీపట్నంలో ఎక్కువ ఈ పేర్లు వింటూ ఉంటాను అనమాట. నాంచారమ్మ అన్న పేరు, వీరమ్మ అన్న పేర్లు వింటాను. ఈ అమ్మవార్లు గుడి ఎక్కడో నాకు ఎప్పుడు తెలీదు. ఉయ్యూరులో ఉంటాయని తెలుసు కానీ సరే, నేను మా వారిని ఈసారి విజయవాడ వెళ్ళేటప్పుడు మనం ఉయ్యూరులో ఆగి అమ్మవారి గుడిని చూసి వెళదామండి అని అడిగాను అనమాట. సరే, ఇప్పుడు ఎట్లానో ఆన్ the way వెళ్తున్నాం కదా, ఆగుదామని ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి. నిజానికి వందే భారత్ మాకు 3 గంటలకి విజయవాడలో, మేము ఎర్లీగానే బయలుదేరిపోయాం. ఎందుకంటే కారు ఏమో మేము విజయవాడలో కొంచెం దానికి రిపేర్లు అవి ఉన్నాయన్నమాట. విజయవాడలో మరిది గారు ఉంటున్నారు కదండి, మా మరిది గారు అక్కడ ఇస్తే ఆయన రిపేర్కి ఇచ్చేస్తారు. తర్వాత ముగ్గురం కలిసి వందే భారత్ ఎక్కేద్దాము. ఇదనమాట అండి ప్లాను. నెల్లూరులో ఫంక్షన్ అది రమ్య వాళ్ళ గృహప్రవేశం అన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ విజయవాడకు వచ్చి కారు తీసుకుని భీమవరానికి రావాలి. ఇదనమాట అండి మా ప్లాను. ఏమండి, ప్రతిసారి విజయవాడకి వెళ్ళేటప్పుడు మా బందరు మీదుగా వెళ్ళటం, మా ఇంటికి సందు ఉంటుంది చూడండి, ఆ సందు మీదుగానే వెళ్తామన్నమాట. ఇదిగిదిగో మా ఇల్లు అంటూ ఉంటాను. మా వారేమో నిన్ను దింపేయినా అంటూ ఉంటారు. ఆయన దింపాలేంటండి మా ఇంటికి వెళ్ళటానికి.
అదిగో గాంధీ విద్యాలయ స్కూలు, భవానీ వాళ్ళ ఇల్లు ఇక్కడ అనమాట. మా ఇల్లు వస్తుందో,
దింపేనా?
మీరు దింపక్కర్లేదు, నేను వెళ్ళాలనుకుంటే నేను వెళ్ళగలను.
ఇది సౌకర్యం ఇది అమ్మ మెస్.
ఇదిగో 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 అదే మా వీధి. మీరు దింపాలేంటి మా ఇంటికి వెళ్ళాలంటే? నేనే వెళ్ళగలను. ముందు టిఫిన్ ఎట్టించు, తర్వాత సంగతి తర్వాత చూద్దాం బాబు.
ఇప్పుడు మీ ఊరు వచ్చి మేమా?
పోన్లే, మేమే పార్టీ ఇస్తాం, వెళ్ళండి. మా వేణుగోపాల స్వామి గుడి.
మా మచిలీపట్నం వెళ్తే కంపల్సరీ గణేష్ భవన్లో టిఫిన్ చేస్తామండి. అది ఉడిపి హోటల్ అనమాట, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హోటల్ రూపురేఖలు కూడా మార్చలేదండి. అలానే ఆ ఉడిపి హోటల్ అలానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఊక పొయ్యిల మీదే టిఫిన్లు అన్నీ చేస్తారనమాట అండి. ఇప్పటికి కూడా ఊక పొయ్యిల మీదే వండుతారనమాట. ఇంతకుముందు కూడా నేను వీడియో పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. మచిలీపట్నం మీదుగా విజయవాడ వెళ్తున్నాము నేనంటే కంపల్సరీ ఊళ్ళోకి వచ్చి గణేష్ భవన్లో టిఫిన్ చేసి మళ్ళీ హైవే ఎక్కుతామన్నమాట అండి. ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇల్లు, పుట్టిల్లు అనేసరికి మనకి ఒకలాంటి ఆనందం కలుగుతుందండి. అది కొంత. అందున ఆ గణేష్ భవన్లో టిఫిన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట అండి. అంటే ఆ రుచి ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ ఊక పొయ్యి వీటి వలన. ఏమండి, అక్కడ ఇలాగ పాలు పోసేవి అన్నీ ఇట్లా వెహికల్కి కట్టుంటే చానాళ్ళ తర్వాత ఇలా బిందెలతో కనిపించినాయి అని చెప్పి చాలా సరదాగా అనిపించిందండి నాకు. ఇప్పుడంతా క్యాన్లే కదండి. ఇలా పూర్వం ఇలాగ బిందెలు పెట్టుకుని ఆ కొలిచే డొక్కులు అవి పెట్టుకుని వచ్చేవాళ్ళు. మీకు గుర్తుందా అండి?
అలాంటి బండికి అలా ఉండేసరికి ఆ పిందులు అవన్నీ భలే సంతోషంగా అనిపించింది. అబ్బా ఇంకా మెయింటైన్ చేస్తున్నారు ఇవన్నీ అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇక అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాం. ఇదిగోండి మా ఇల్లు, ఆ సందు ఎదురుకుండా ఉండేదే యతిరాజ భవనం అనమాట అండి. అక్కడికి వచ్చినప్పుడల్లా నేను గట్టిగా అరవటం, మా వారేమో నిన్ను దింపేయినా అంటాం, మీరు దింపాలేంటి నేను వెళ్ళాలంటే అని మా వారి మీద ఎదురు దెబ్బలాడటం, ఇదంతా మాకు కామన్ అనమాట అండి. జర్నీలో కబుర్లు ఆడుకుంటూ, పాటలు వింటూ, జోక్స్ వేసుకుంటూ జర్నీ చేయటం మాకు చాలా ఇష్టం అనమాట అండి. అంటే కొంచెం బోరింగ్గా కూడా మనకు అనిపించదు. ఇదిగోండి ఇక మచిలీపట్నం నుంచి ఉయ్యూరికి జస్ట్ ఒక పావు గంటలో వచ్చేస్తాం అనమాట అండి. ఉయ్యూరులో నాంచారమ్మ తల్లి దేవాలయం, వీరమ్మ తల్లి దేవాలయం ఇవి రెండు చూడాలని అనుకున్నాను కదా. ఆ గుళ్ళేమో ఎక్కడున్నాయో ఏంటో కూడా తెలియదండి. అందరినీ అడుగుతూ అడుగుతూ వెళ్తున్నాము. లోపల లోపలికి వెళ్ళమన్నారు. ఏమండి ఈ ఊళ్ళో ఇంకా గూడు రిక్షాలు కనిపించినాయండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది గూడు రిక్షాలు అంటే ఇదిగో ఇలాంటివి అన్నమాట. పూర్వం ఎప్పుడో ఉండేవి, ఇప్పటికీ ఇంకా గూడు రిక్షాలే మెయింటైన్ చేస్తున్నారు ఉయ్యూరులో అని అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. నాకు ఒకసారి ఎక్కాలని కూడా అనిపించింది రిక్షా, కానీ ఇప్పుడు మనకు అంత టైం లేదు కదా. నేను అంటున్నాను మా వారితో, ఏమంటే నేను ఒకసారి ఆ రిక్షా ఎక్కుతాను అన్నానంటే గుడి దగ్గర ఉంటే ఎక్కుదువుగానిలే అని అన్నారు. అమ్మవారి గుడిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నామండి. లోపలికి ఉందన్నమాట అండి నాంచారమ్మ తల్లి దేవాలయం. గుడి అంటే గుడిలాగా ఉండదండి, పెద్ద ఆవరణ ఉండి ఒక బిల్డింగ్ ఉంటుందన్నమాట. వాకిట్లో చూసారండి పసుపు కుంకుమలు వేసున్నాయి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మా సైడు పసుపు కుంకుమ వేస్తారండి ముగ్గు వేసినని. అదిగో చూడండి పసుపు కుంకుమలు వేసున్నాయి అమ్మవారి గుడి ముందు కూడా. ఇక ఆ గుడి ప్రాంగణం అంతా చాలా ప్లెజెంట్గా ఉన్నదండి. జనాలు అయితే ఎవ్వరూ లేరు, ఇద్దరు ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారనమాట. అసలు లోపల అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుందనేది కూడా నాకు తెలియదండి. ఈ నాంచారమ్మ నాంచారమ్మ అన్న పేరు చిన్నప్పటి నుంచి వినటమే తప్ప అసలు ఈవిడెవరు, ఈ అమ్మవారిని ఎప్పుడన్నా చూడాలి అనుకుంటూ ఉంటాను అనమాట. ఇన్నేళ్లకి కుదిరిందండి. నాంచారమ్మ తల్లి అంటే ఆ ప్రాంతం గ్రామ దేవత అంటండి. ఆ అమ్మవారికి ఇట్లాగా గుడి ఉంటుంది, అక్కడ బావి కూడా ఉన్నది. కాళ్ళు కడుక్కుందామని చేద వేయబోతే లోన తాబేలు కూడా ఉందండి. సేమ్ మన ఇంట్లో విష్ణు ఉన్నాడు చూడండి సిమెంటు రంగులో, అలానే ఉన్నదనమాట ఆ తాబేలు కూడా. నాకు వెంటనే విష్ణు గుర్తుకొచ్చాడు అనమాట. జాగ్రత్తగా చేద వేసి నీళ్లు తోడి కాళ్ళు కడుక్కుని ఇక అమ్మవారిని దర్శించుకున్నాం అనమాట అండి. అమ్మవారిని ఫోటో తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ తీయకూడదండి అని అన్నారు. ఇక అందుకనే నేనేం ఫోటో గట్రా తీయలేదండి. అమ్మవారిని దర్శించుకుని ఇక మళ్ళీ బయలుదేరామండి. వీరమ్మ తల్లి గుడి ఎక్కడ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వీరమ్మ తల్లిని వెతుక్కుంటూ బయలుదేరామండి. ఉయ్యూరులో దారంతా కూడా అండి చెరుకు గడలు వెళ్తూ బళ్ళు కనిపించినాయి. ఎందుకంటే ఇక్కడ చెరుకు ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట అండి. అందువల్ల మనకి దారంతా కూడా ఇలా చెరుకు గడలు వెళుతూ కనిపిస్తాయి. అలానే గూడు రిక్షాలు కూడా ఎక్కువ కనిపించినాయి అనమాట అండి. ఇక ఒక్కొక్కళ్ళని అడుగుతూ అడుగుతూ వెళ్ళాము.
ఇదిగోండి వీరమ్మ తల్లి గుడికి వచ్చాము. ఇక్కడ కూడా ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఉన్నాయి చూసారా అండి. వీరమ్మ తల్లి గుడి అంటే గుడిలాగా ఏమీ ఉండదండి, ఆవిడ ఇల్లు అంటండి ఇది. అందుకనే ఒక బిల్డింగ్ లాగా ఉన్నదనమాట. అక్కడ అందరూ వండుతున్నారు, వంట చేస్తున్నారు. ఏంటండి అంటే అమ్మవారికి మొక్కుకుని ఇక్కడే అమ్మవారికి నైవేద్యం వండి అమ్మవారికి సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తారంటండి మొక్కుకున్న వాళ్ళు. బిడ్డల కోసం ఎక్కువగా మొక్కుకుంటారట వీరమ్మ తల్లిని. అలానే వీరమ్మ అన్న పేరు, వీరబాబు అన్న పేరును కూడా పెట్టుకుంటూ ఉంటారంటండి. ఇక లోపలికి వెళితే ఇక్కడ ఉయ్యాల ఉన్నది. ఈ ఉయ్యాలను ఊపి బిడ్డల కోసం అని చెప్పి మనసులో మనం కోరుకోవాలంట. మన ఫ్యామిలీలో ఎవరన్నా బిడ్డల కోసం పరితపించే వాళ్ళు ఉంటే వారందరి పేరున తల్లిని వేడుకుంటూ బిడ్డల్ని ప్రసాదించమని తల్లిని వేడుకుంటూ మా వారు నేను ఇద్దరం కూడా అమ్మకి ఉయ్యాల ఊపామన్నమాట అండి. అమ్మ వీరమ్మ తల్లి, మా ఫ్యామిలీలో ఉన్న అందరికీ కూడా చక్కని బిడ్డల్ని ప్రసాదించు తల్లి అని తల్లిని వేడుకున్నానండి. అలానే వీరమ్మ తల్లికి సంబంధించిన వస్తువులు కూడా కొన్ని అక్కడే ఉన్నాయన్నమాట అండి. అవన్నీ కూడా చూశాను. మాను పెట్టి అవన్నీ ఉన్నాయండి. అంటే ఆవిడ ఇల్లు అంటండి. ఇదివరకు పాక ఉండేదంటండి, తర్వాత ఇప్పుడు బిల్డింగ్గా కట్టారంట. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంత మటుకు అడిగి అమ్మ గురించి తెలుసుకుని ఇక బయలుదేరామన్నమాట అండి.
అక్కడ గుడి
అవునా?
అవునండి. గుడి అనుకున్నాను.
ఇది ఇల్లు, అమ్మవారి ఇల్లు. అలాగండి. ఎన్నాళ్ళ నుంచో అమ్మవార్లను చూడాలి అనుకుంటున్న కోరిక ఇన్నాళ్ళకి తీరిందండి. నాంచారమ్మతల్లిని వీరమ్మ తల్లిని దర్శించుకుని ఇక విజయవాడకి వెళ్ళిపోయామండి. మా మరిది గారి దగ్గరికి వెళ్ళి కారు ఇచ్చేసేసి ముగ్గురుమును వందే భారత్లో నెల్లూరు ప్రయాణం అయ్యామన్నమాట అండి. రేపటి నుంచి నెల్లూరు వీడియోలు చూద్దురు కానీ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.